Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. శుభోదయం. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు కరుణా సంపన్నుడు, దయాదాక్షిణ్యపూర్ణుడు, ఆశ్చర్యకరుడు, సమస్త శరీరులకు దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదియూ లేదు. స్వస్థపరచు యెహోవా రాఫా అని ఆయన పేరు. ఈరోజు ఏ పరిస్థితిలో నీవు ఉన్నను, ఏ ఆపదలో, ఏ చిక్కుల్లో, ఏ కష్టములో, ఏ అనారోగ్యంతో నీవు బాధపడుతున్నానో దేవుడు నీకు చేసిన వాగ్దానం ఈరోజు దయచేసి జాగ్రత్తగా ఆలకించుము. నా అనేవారు ఎవరు కూడా నిన్ను ఆదుకోలేకపోతున్నారేమో, ఎవరు కూడా నీకు సహాయం చేయలేని పరిస్థితులు ఉన్నారేమో. చింతపడకు ప్రియమైన దేవుని బిడ్డ, మన పరలోకపు తండ్రి పాదాల వద్దకు పరిగెత్తుకొనిరా. ఆయన నీ ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు. నీ ప్రతి కన్నీటి బొట్టుకు ఆయన జవాబు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆపత్కాలమందు, కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నీ ఆపదలో నుండి నిన్ను విడిపించి రక్షించి గొప్ప జయము దయచేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని. నీవు ఏడుస్తూ కన్నీటితో దుఃఖంతో ప్రార్థన చేస్తుండగా యెహోవా దేవుడు ఆలకిస్తున్నాడు. నీ రోగమును, బాధను, సమస్యను, కలవరమును, చిక్కులను ఆయన బాగు చేస్తూ సమాధానం దయచేస్తున్నాడు. నీవు నడవలసిన మార్గంలో ఆయన నిన్ను నడిపిస్తున్నాడు. ఆయనే ఈరోజు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. నీవు ఎవరి యొద్దనూ కన్నీరు కార్చవలసిన అవసరం లేదు ప్రియమైన దేవుని బిడ్డ. ఆయన నీ కన్నీటి ప్రార్థనకు జవాబు దయచేస్తున్నాడు. నిన్ను స్వస్థపరిచి సమస్త ఆపదల నుండి తప్పించి విడిపించి జయం దయచేస్తున్నాడు. ఇట్టి కృప దేవుడు మన అందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం రండి, కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తాం. పరిశుద్ధమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీవు కన్నీళ్లు విడిచి చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రభువా, కన్నీటితో, కలవరముతో, దుఃఖముతో, అనారోగ్య సమస్యలతో, సాతాను పెట్టిన సంకెళ్లతో బాధపడుతున్న బిడ్డలను ప్రభువా దయచేసి జ్ఞాపకం చేసుకోండి. కరుణా సంపన్నుడు, కృపగల దేవా, అయ్యా మీకు సాటి అయిన వారు ఎవరు లేరు మా నాయన. మీరు మమ్మల్ని ప్రేమించేంతగా ఎవరు మమ్మల్ని లోకంలో ప్రేమించరయ్యా. దయచేసి ప్రభువా నీ బిడ్డలను విడుదల దయచేయండి, స్వస్థపరచండి, ఆయుష్కాలం పెంచండి.
సంతోషం దయచేయండి. ప్రభువా, నీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. ఉదయకాలం ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీవించిన ప్రతి ఒక్కరిని ప్రభువా జ్ఞాపకం చేసుకోండి. ఏ ఒక్కరిని దాటి వెళ్ళకండి అయ్యా. ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తూ దినమంతటి కావాల్సిన శక్తి, బలము, ఆరోగ్యము, క్షేమము, కాపుదల, భద్రత నీ బిడ్డలకు దయచేయమని నీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ యేసు క్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మ.